హాయ్ అండి అందరికీ. శీలావతి చేపతో పులుసు చేశాను. కేజీ చేప ఇది. పులుసు సూపర్గా వచ్చింది. నేను చేసిన పద్ధతిలో చేయండి, కర్రీ సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ మీరు కూడా చూసేయండి ఒకసారి. ముందుగా చేప ముక్కల్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి, నీసు వాసన అన్నది లేకుండా. తర్వాత మనం వీటిని నిమ్మకాయ పసుపు వేసి కడుక్కుంటే నీ నీసు వాసన రాదు. తర్వాత మనం కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు. నేనైతే రోట్లో వేసి దంచాను. కచ్చాపచ్చగానే దంచుకోవాలి, మరీ ఎక్కువగా దంచుకున్న బాగోదు కర్రీ. తర్వాత చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఉంచి కొద్దిగా కరివేపాకు వేసి అది చిటపటమన్న తర్వాత మనం ముందుగానే రోట్లో దంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా వేసుకుని అవి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి బాగా కుక్ అవనివ్వాలి. ఇది బాగా కుక్ అయిన తర్వాత దంచుకున్న టమాటాలు కూడా వేసుకుని అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉంచాలి. తరువాత ఒక స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్స్ సాల్టు, రెండు టేబుల్ స్పూన్లు కారం కూడా వేసి బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఉంచాలి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసుకుని చింతపండు పులుసు కూడా వేసుకుని తగినన్న వాటర్ కూడా వేసుకుని మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచాలి. ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నీట్గానే క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసి గరిటె పెట్టి తిప్పకుండా దాన్ని దాక పట్టుకుని తిప్పితే సరిపోతుంది. గరిటె పెడితే మళ్ళీ చేప ముక్కలు విడిపోతాయి కనుక ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టి కాసేపు పులుసు అంతా ఎగిరి చేప ముక్క ఉడికేంత వరకు ఉంచి మసాలా కూడా వేసుకుని, నేను ముందుగానే మసాలా రెడీ చేసి పెట్టిన అది కూడా వేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ అవనిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఎంత పులుసు కావాలో అంత పులుసు అయ్యేంత వరకు ఉంచుకుని ఫైనల్గా మనం కొద్దిగా కరివేపాకు, అలాగే ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒక్క ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. మనకు చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చేపల పులుసు సూపర్గా వస్తుంది. అలాగే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ నేమ్ వచ్చి Divya injeti. అలాగే మీరు మరిన్ని చేప చేప కూరలు కూడా నా నా ఛానల్లో ఉన్నాయి. మీకు ఏదైనా చేపల కూర రెసిపీ కావాలన్నా నా ఛానల్లో చూడండి. Bye bye.